హలో నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, అస్సలాము అలైకుం. ఈరోజు మనం చూడబోయే property twenty two point six into seventy five dimension తోటి ఉన్న వన్ ఎయిటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్లో ఉన్న ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఇండిపెండెంట్ ప్రాపర్టీని మనం గమనిస్తున్నాము. One more time, one eighty eight square యార్డ్లో ఉన్న twenty two point six into seventy five dimension తోటి ఉన్న వెస్ట్ ఫేసింగ్లో ఉన్న జీ ప్లస్ వన్ పర్మిషన్ తోటి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఇండిపెండెంట్ ప్రాపర్టీని మనం గమనిస్తున్నాము. ఈ ప్రాపర్టీకి మనకు ఒక కార్ పార్కింగ్తో పాటు ఫోర్ టూ వీలర్ పార్కింగ్ అనేది తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి ఫ్రంట్ అండ్ రైట్ సైడ్లో మనకు స్టెప్స్ ఇచ్చినట్లు మనం గమనించవచ్చు. ఈ ప్రాపర్టీ ఏదైతే మనకు మెయిన్ డోర్ ఉందో టీక్ వుడ్ తోటి చెందిన చాలా మందమైన మెయిన్ డోర్ ఉన్నట్లు గమనించవచ్చు. ఈ ప్రాపర్టీ ఇంటి ముందు మనకు ఫార్టీ ఫీట్ వైడ్ రోడ్ అనేది వచ్చింది. One more time, forty feet wide road అనేది వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకు త్రీ బీహెచ్కే మోడల్లో తీసుకున్నారండి. బ్యాక్ సైడ్లో మనకు ఒక టూ డోర్స్ ఎక్స్ట్రాగా ఇవ్వడం జరిగింది. అది జస్ట్ మనకు రెంటల్ బేసిస్గా మనకు టూ రూమ్స్ ఇవ్వడానికి మనకు టూ డోర్స్ అనేది సపరేట్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గమనిస్తున్నాము మెయిన్ డోర్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత హాల్ని, హాల్కి రైట్ సైడ్లో మనకు ఒక కామన్ బాత్రూమ్తో పాటు ఒక బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అటాచ్ బాత్రూమ్ తోటి. సో ఫస్ట్ అటాచ్ బాత్రూమ్తో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ని మనం విజిట్ చేస్తున్నాము. ఈ బెడ్రూమ్లో గమనిస్తే వెంటిలేషన్ కోసం విండోతో పాటు మనకు చాలా చక్కటి డిజైన్తో కూడిన ఫాల్ సీలింగ్ పిఓపి అనేది ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనము దీనికి ఉన్న ఏదైతే మనకు అటాచ్ బాత్రూమ్ ఉందో అది ఎంత స్పేషియస్గా వచ్చింది అనేది చూద్దాము. దాంతోపాటు ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయని వాళ్ళు బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసుకోండి. మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి మీ ప్రాపర్టీని ఆన్లైన్లో పోస్ట్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ పైన కాంటాక్ట్ చేయండి. ఒక్కసారి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ని గమనిద్దాము. దాంతోపాటు ఒక్కసారి ఇప్పుడు మనం కామన్ బాత్రూమ్ని విజిట్ చేస్తున్నాము. ఈ కామన్ బాత్రూంలో మనం గమనిస్తే చాలా చక్కటి డిజైన్తో కూడిన మనకు టైల్స్తో పాటు వెంటిలేషన్ కోసం విండో అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాపర్టీకి సెకండ్ బెడ్రూమ్ని మనం విజిట్ చేస్తున్నామండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో మనం గమనిస్తే మనకు ఎలాంటి అటాచ్ బాత్రూమ్ అనేది ఏం లేదండి. దీనికి వెంటిలేషన్ కోసం విండో అనేది అయితే ఇచ్చేసి మనకు చాలా చక్కటి డిజైన్తో కూడిన మనకు ఫాల్ సీలింగ్ పిఓపి అనేది ఇవ్వడం జరిగింది. వన్ ఎయిటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్లో ఉన్న ఈ ప్రాపర్టీకి twenty two point six into seventy five dimension తోటి వెస్ట్ ఫేసింగ్లో వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి slab area sixteen hundred and forty S F T ఉంది. ఈ ప్రాపర్టీకి carpet area thirteen hundred and forty S F T వచ్చింది. ఈ ప్రాపర్టీకి టోటల్గా మనము త్రీ హండ్రెడ్ ఫీట్స్ బోర్ అనేది వేయడం జరిగింది. ఈ ప్రాపర్టీకి ఫోర్ bathrooms అనేటివి వచ్చాయండి. సో ఇది గమనించిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ సైడ్లో చూస్తున్నాము కిచెన్ని. ఈ కిచెన్లో మనం గమనిస్తే అటాచ్గా మనకు దీంట్లో ఏదైతే మనకు ప్రేయర్ రూమ్ ఉంటుందో ప్రేయర్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ కోసం విండోతో పాటు ఎగ్జాస్ట్ పాయింట్ అనేది కూడా మనకు ఇవ్వడం జరిగిందండి. సో ఈ టూ రూమ్స్కి కూడా మనము రెంటల్ బేసిస్గా అనేది ఇవ్వచ్చండి. సో ఒక్కసారి ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రూమ్లో నుంచి లోపలికి వెళ్ళేసి ఇక్కడ మనం గమనించవచ్చండి హాల్ అన్నమాట. ఈ హాల్కి మనకు టూ డోర్స్ అని చెప్పాను కదా, ఇది ఆపోజిట్లో ఉండేది ఫస్ట్ డోర్ అండి. ఇప్పుడు మనం ఎంటర్ అయినది సెకండ్ డోర్. సో ఈ టూ డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. జస్ట్ మనకు రెంటల్ బేసిస్గా ఇచ్చే విధంగా మనకు అనుకూలంగా ఉండే విధంగా దీనికి టూ డోర్స్ అనేది సపరేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రాపర్టీ ఒకసారి మనం లొకేషన్ని గమనిస్తే మునగనూరు లొకేషన్ కిందికి వస్తుందండి. ఇది మనకు హయాత్ నగర్.
మళ్ళొకసారి అండి, మునగనూర్ లొకేషన్ మనకు హయాత్ నగర్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. టోటల్గా మనకు one eighty eight square yards అండి. బ్యాక్ సైడ్లో మనకు రెంటల్ బేసిస్గా ఇచ్చేసే వాళ్ళకు బాత్రూమ్ కావాలి కాబట్టి బ్యాక్ సైడ్లో కూడా ఒక వాష్ ఏరియాతో పాటు మనకు బాత్రూమ్ అనేది సపరేట్గా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీకి మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉందండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది, కానీ ఈ ప్రాపర్టీ మనకు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కట్టి ఉందండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ మనకు నైంటీ ల్యాక్స్గా కోట్ చేయడం జరిగింది. Very slight negotiable. One eighty eight square yards, Munganoor location, Hayath Nagar, Ramoji film city దగ్గర. ఈ ప్రాపర్టీ కాస్ట్ మనకు నైంటీ ల్యాక్స్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye, thank you so much అండి. బై.